హైదరాబాద్ చర్లపల్లి దగ్గర అయితే ఒక పార్క్ ఉంది. సో ఆ పార్క్ ఎంట్రన్స్ అయితే ఇట్లా ఉంటుందన్నమాట. స్టార్టింగ్ అంతా గార్డెనింగ్ ఉంటుంది. మనం కొంచెం ముందుకు వెళ్తూ ఉంటే చిన్నపిల్లలకి కావాల్సిన అన్నీ కూడా అక్కడ ఉంటాయి అన్నమాట. సో గార్డెనింగ్ అయితే చాలా బాగుంటుంది, ఎప్పుడూ చాలా క్లీన్గా అయితే ఉంటుంది. ఇంకా మేము 4:30కి అట్లా వెళ్ళాము. 6:30 ఆర్ 7కి అనుకుంటా క్లోజ్ అయిపోతుంది. ఇంకా మేము వెళ్ళేసరికి ఆల్రెడీ చాలామంది ఉన్నారనమాట. దీని ఎంట్రన్స్ టికెట్ వచ్చేసి పెద్దవాళ్ళకైతే 10 రూపీస్, చిన్నపిల్లలకైతే 5 రూపీస్ అనమాట. మొత్తం మేము 6 మెంబర్స్ are 7 members వెళ్ళాము. జాయ్కి ఉయ్యాల ఊగాలంటే భయం వేస్తుంది, చాలా బిగబట్టి కూర్చుంది. ఇంకా నేను గట్టిగా పట్టుకో ఊపుతాను అని చెప్పి స్లోగా ఊపుతూ ఉన్నాను అనమాట. జాయ్ది అయిపోయాక నేను కూడా ఉయ్యాల ఊగేద్దామని అనుకున్నాను. కానీ బట్ ఏంటంటే అది ఓన్లీ అది చిన్నపిల్లలు మాత్రమే కూర్చోడానికి అవుతుంది, పెద్దవాళ్ళకైతే అస్సలు సెట్ అవ్వదు అనమాట. సో ఆ విధంగా అయితే జాయ్కి అయితే ఊపేసాం. నెక్స్ట్ వచ్చేసి జారుడు బల్లకైతే వచ్చాము. ప్రతిదీ జాయ్ ఏంటంటే కొత్తగా విచిత్రంగా చూస్తుంది అనమాట. ఇక్కడ ఎక్కువగా ఉండేసరికి ఏది ఎక్కిపిద్దామన్నా భయపడుతుంది. ఇంకా వాళ్ళ చెల్లి జెస్సీ మాత్రం ఆటోలోనే నిద్రపోయింది. ఇక్కడ చూడండి, మా ఆయన అమాయకంగా ఫేస్ పెట్టుకొని చూస్తూ ఉన్నాడు అందరినీ. జాయ్ ఎక్స్ప్రెషన్స్ చూస్తే ఆ ఫేస్ రియాక్షన్ ఏంటో కూడా ఒక్కొక్కసారి మనకు అర్థం కాదనమాట. ఇంకా వాళ్ళ బాబాయ్ జారుడు బల్ల అయితే ఎక్కించాడు. ఇంకా 2 టైప్స్ ఉన్నాయి, వాటికన్నా ఇది కొంచెం బెటర్ కదా అని చెప్పి ఇదే ఎక్కిపిస్తున్నారు అనమాట. అటు నుంచి స్టెప్స్ ఎక్కవే అంటే ఎక్కను ఎక్కను అని చెప్తుంది. ఇంకా సరే అని చెప్పి ఈ విధంగా అయినా కాసేపు జారిపిద్దామని చెప్పి వాళ్ళ డాడీ వాళ్ళు అయితే పెట్టారు. ఇక్కడ వచ్చేసి ఎవరు లేరు, పిల్లలు అందరూ వెళ్ళిపోతున్నారు. ఇంకా తను ఒక్కదాన్నే కూర్చోబెట్టి తిప్పుతూ ఉన్నారనమాట. ఆల్రెడీ షార్ట్స్లో పెట్టాను కదా, నేను మా హస్బెండ్ కూడా ఇది తిరిగాం చైర్ గేమ్.